భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దుమ్ముగూడెం మండలం పర్ణశాల క్రాస్ రోడ్డు వద్ద చర్ల, దుమ్ముగూడెం రెండు మండలాల బీఆర్ఎస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో భద్రాచలం నుండి వాజేడు వరకు ఇసుక లారీల వలన గుంతలు ఏర్పడి వాహనదారులు, ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కాబట్టి తక్షణమే గుంతలను మరమ్మతులు చేపట్టాలని రహదారిపై ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు రేగా కాంతారావు పాల్గొని రహదారిపై ధర్నా ప్రారంభించారు. రహదారులు తక్షణమే భద్రాచలం నుండి వాజేడు వరకు మరమ్మతులు చేపట్టకపోతే నిరసనలు మరింత ఉధృతం చేస్తామని తెలిపారు.
జై తెలంగాణ! పాడైపోయిన రహదారులను వెంటనే, పాడైపోయిన రహదారులను వెంటనే.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నియోజకవర్గాలతో పాటు అన్ని నియోజకవర్గాలతో పాటు రోడ్లు మరమ్మతు కోసం, రోడ్లు పాడైనటువంటి రోడ్లని బాగు చేయాలని చెప్పేసి గత 6 మాసాల నుంచి బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో జిల్లా పార్టీ పిలుపు మేరకు అనేక దశల వారి ఆందోళన కార్యక్రమాలు, నిరసనలు తెలియజేసినా కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా జిల్లా మంత్రులు, ముగ్గురు ప్రధానమైన మంత్రులు, ఇక్కడ ఉన్నట్టు జిల్లా ఉన్నతాధికారులు కూడా ఎక్కడ కూడా సీమ కొట్టినటువంటి కనపడటం లేదు. మేము ఒకటే అడుగుతున్నాం బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఈ ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి గారిని, అయ్యా, ఈ గిరిజన ప్రాంతంలో, ఆదివాసీ ప్రాంతంలో ఇంత ఇసుక దోపిడీ జరుగుతుంది. 14 రీచుల నుంచి చర్ల మండలంలో నిత్యం ప్రభుత్వానికి వందలాది లారీలు ఇసుకెళ్తూ కోట్లాది రూపాయల ఆదాయం వస్తుంది. ఈ ఆదాయానికి సంబంధించినటువంటి సీనరేజ్ ఎక్కడ, ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి సీనరేజ్ డబ్బులు మీరు ఎక్కడికి పట్టుకెళ్తున్నారు? కొడంగల్ తీసుకెళ్తున్నారా, పాలేరు తీసుకెళ్తున్నారా, ఖమ్మం తీసుకెళ్తున్నారా, మధిర తీసుకెళ్తున్నారా? అదేవిధంగా ఈ జిల్లాలో ఉన్నటువంటి ఖనిజ సంపదతో పాటు అనేక ఉన్నతమైన ఫ్యాక్టరీలు ఉన్నాయి, పరిశ్రమలు ఉన్నాయి. వాటిని డిఎంఎఫ్ నిధులు కూడా ఏమవుతున్నాయి, ఎక్కడ?
వందలాది కోట్ల రూపాయలు ఎవరిని మనం పోయి నిత్యం అడగాల్సినటువంటి వందలాది కోట్ల రూపాయలు ఉంటే ఆ వందలాది కోట్ల రూపాయలు ఈ ప్రాంత ప్రజల అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం ఉపయోగించుకోవడం జరిగింది. మరి ఈరోజు ఆ వందలాది కోట్ల రూపాయలు కొడంగల్ పోతా ఉన్నాయా, మధిర పోతా ఉన్నాయా, పాలేరు పోతా ఉన్నాయా? మరి మంత్రులు స్పందించాల్సినటువంటి బాధ్యత. మరి ఇక్కడ ఉన్నటువంటి 4 స్థానాలు కాంగ్రెస్ పార్టీకి గెలిపిస్తే ఒక స్థానం పొత్తులో భాగంగా సిపిఐ పార్టీని గెలిపించడం జరిగింది. మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యులు బాధ్యత తీసుకొని మరి ఈ ప్రాంత సమస్యల మీద ఎందుకు పట్టించుకోవట్లేదు? మరి వందలాది కోట్ల రూపాయలు దోపిడీ జరుగుతూ ఉంటే కూడా పట్టించుకోవడం అనేది దుర్మార్గం. అందుకని ఈ ప్రాంత ప్రజలందరినీ కూడా మరి చేతులు జోడించి నమస్కరిస్తూ కోరుతా ఉన్నా, మరి మీరందరూ కూడా విజ్ఞతతో ఆలోచించండి. ఈ జిల్లా ఉన్నతమైనటువంటి ధనికమైనటువంటి జిల్లా, వందలాది కోట్ల రూపాయల నిధులు ఎక్కడికి పోతా ఉన్నాయి, దాన్ని ప్రశ్నించకపోతే ఈ దోపిడీ ఆగదు అని చెప్పేసి, అందుకనే డిజిటల్ క్యాంపెయిన్ తదనంతరం కూడా కంటిన్యూషన్గా మరి ఏదో విధంగా ఏదో రూపంలో నిరసన కార్యక్రమాలు కొనసాగిస్తా ఉన్నారు.